రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
సార్, ట్విట్టర్ అంటే ఎక్స్లో ఒక nagababu ట్వీట్ ఒకటి బాగా వైరల్ అవుతుంది. దానివల్ల వైసీపీ వాళ్ళు కొంచెం ఉత్సాహంగా ఉన్నారనుకోవచ్చు. అండ్ ఒక వాదన ఏంటి అంటే Pawan Kalyan స్వతహాగా నిర్ణయాలు తీసుకోవట్లేదు, చంద్రబాబు వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు అని చెప్పేసి వినిపిస్తుంది. మీరేమంటారు?
అసలు ఈ ట్వీట్ ఏందనేది చూద్దాం. అంటే మామూలుగానే nagababuకు ఒక లక్షణం ఉంది అనమాట. ఆయన కొద్దిగా పక్కన మేధావుల్ని వాళ్ళని పెట్టుకొని ఉంటాడు, వాళ్ళతో మాట్లాడుతుంటాడు. అటువంటి వీడియోలు కూడా అప్పుడప్పుడు పెడుతుంటారు. అంటే గతంలో కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసి కొంత చదువుకున్న వాళ్ళు అట్లా. అంటే తను మేధావి, చాలా తెలివైనవాడు అన్నట్టుగా nagababu బిల్డప్ ఇస్తుంటాడు. నిజానికి అతనికి ఇన్హెరెంట్గా అంత సీన్ లేదు, కానీ అలాగా ట్రై చేస్తుంటాడు. అంటే దాన్ని తెలివి కంటే కూడా అత్యలివి అనొచ్చు. nagababu అటువంటి అత్యలివిని ప్రదర్శిస్తూ ఉంటాడు. సో ఇప్పుడు కూడా ఈ ట్వీట్లో కూడా అటువంటి అత్యలివిని ప్రదర్శించడం వల్ల అది బూమరాంగ్ అయినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఆ అత్యలివి ఏంటంటే ఒక కొటేషన్ పెట్టాడు, కన్ఫ్యూసియస్ అని. కన్ఫ్యూసియస్ ఎవరంటే చైనీస్ కింగ్ అండ్ ఫిలాసఫర్. ఆయన వెరీ పాపులర్. కన్ఫ్యూసియస్ ఫిలాసఫీ చైనాలో చాలామంది ఫాలో అవుతారు, కొన్ని శతాబ్దాల నుంచి ఇన్ఫ్లుయెన్స్ ఉందన్నమాట. సో ఆయన కొటేషన్, ఆయన చెప్పాడో లేదో మనకు తెలియదు. ఇదొక ఇది ఉంటుంది అనమాట. మనం ఎప్పుడైనా ఒక మాట చెప్పాలనుకుంటే ఎవడికొకడికి ఆపాదించాలి. వివేకానంద, స్వామి వివేకానందాన్ని కింద పెట్టేయచ్చు. సో మేము చిన్నప్పుడు పాంప్లెట్లు రాస్తే అలా పేర్లు పెట్టేసేవాళ్ళం, పండిట్ జవహర్లాల్ నెహ్రూ అన్నాడు అనేసి. అన్నాడో లేదు ఎవడు చెక్ చేయాలి, అలాగే ఏమన్నా చేశాడని కూడా డౌట్ వచ్చింది నాకు. సో ఆయన కొటేషన్ ఏంటంటే, వయసు ఎక్కువయిందని పెద్దవాడని ప్రతి వెధవని గౌరవించనక్కర్లేదు, ఎందుకంటే వెధవలు కూడా పెద్దవాళ్ళు అవుతారు. అది ఆయన అంటే వయసు ఎక్కువ కాబట్టి ఎవడికి గౌరవం ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వెధవలు కూడా పెద్దవాళ్ళు అవుతుంటారు. సో పెద్దవాడు కాబట్టి గౌరవం ఇవ్వాలి అనేది రాంగ్. నిజానికి మంచి కొటేషను, అప్లికబుల్ అయ్యే కొటేషన్. కానీ nagababu ఇప్పుడు ఎందుకు ఈ కాంటెక్స్లో పెట్టాడు అనేది చర్చ. ఎవరిని ఉద్దేశించి పెట్టాడు? ఎందుకంటే ఇప్పుడు కూటమి ముగ్గురు కలిసి ఉన్నారు, మూడు పార్టీలు. మూడు పార్టీల కూటమిలో పెద్దవాళ్ళు ఇద్దరే ఉన్నారు, చంద్రబాబు, మోడీ. మోడీ అనేంత ధైర్యంగా కానీ మోడీ అనేంత ఇది కానీ ఈయనకు ఉండదు. కాబట్టి చంద్రబాబు మీదే డైరెక్ట్గా చెప్పలేక ఇలా చెప్పాడు అనేది ఒక వ్యాఖ్యానం. ఎందుకంటే ఆల్రెడీ janasena లో కూడా Pawan Kalyan మీద కొన్ని రకాల అసంతృప్తులు ఉన్నాయి. దానికి కారణాలు కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను గతంలో కూడా. అది కారణం కూడా మేజర్గా పవనే, పవను చంద్రబాబు కూడా. అంటే చంద్రబాబు విపరీతమైన పవన్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం, వాళ్ళ ఇంటికి వెళ్ళడం, కోఆర్డినేషన్ కమిటీలు పెట్టడం, జాయింట్ సభలు పెట్టడం, జాయింట్ మేనిఫెస్టోలు అనౌన్స్ చేయడం, ఇవన్నీ గతంలో చేయనివన్నీ కూడా చంద్రబాబు ఏ పొత్తు పార్ట్నర్తో కూడా చేయనివన్నీ కూడా పవన్ కళ్యాణ్తో చేస్తున్నాడు. దానికి చంద్రబాబుకు ఉండే అవసరాలు ఉన్నాయి. ఎందుకంటే చంద్రబాబు ఈసారి విడిగా తనొక్కడే పోటీ చేసి జగన్తో ఢీకొనలేడు, రాలేమనే ఒక కాన్ఫిడెన్స్ ఆయనకి లేదు. కాబట్టి ఆయన జనసేనకి ఇంపార్టెన్స్ ఇవ్వాలనేది ఉంది. అయితే ఆయనకి ఎక్కడ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వకూడదు అనేది ఆయనకి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది కాబట్టి ఇప్పుడు మామూలుగా మనకి చాలా సార్లు భార్య భర్తల మధ్య ఎలా ఉంటుందంటే భార్యకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టు భర్తలు కనబడతారు, కానీ డెసిషన్ మేకింగ్లో భార్యలకి ఏం ఇంపార్టెన్స్ ఇయ్యరు వాళ్ళు, డెసిషన్ ఇతనే తీసుకుంటుంటాడు. అందువల్ల భార్య భర్త బయటికి చూస్తే భార్య చాలా డామినేట్ చేస్తుంది ఇంట్లో అనిపిస్తుంది. కానీ అందుకే నేను చాలాసార్లు అడుగుతుంటాను, మీ ఇంట్లో ఎవరు డెసిషన్లు తీసుకుంటారని. సో డెసిషన్ తీసుకునే దగ్గర అది కూడా కీ డెసిషన్, చిన్న చిన్నవి అయితే ఆమె తీసుకోవచ్చు, చిన్న చిన్నవి అది కూడా క్లవర్గా వాళ్ళు ఇచ్చేస్తారు. కానీ అతి ఇంపార్టెంట్ డెసిషన్ అంటే ఒక ఇన్వెస్ట్ చేయాలి, ₹1 కోటి ఇన్వెస్ట్ చేయాలి, అది ఎవరు తీసుకుంటారు, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎవరు చేయాలి, ఇటువంటి లేదా పాపని బాబును పలాని స్కూల్లో వేయాలి, ఎవరు తీసుకుంటారు, ఇటువంటి ఇంపార్టెంట్ డెసిషన్స్ని భర్తలే తీసుకుంటారు, భార్యలకి చిన్నవి వదిలేస్తారు. సో చాలా వాళ్ళు ఏమనుకుంటారంటే చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు మీ ఇంట్లో భార్య డామినేషన్ అన్నట్టుగా అనుకుంటారు. అలాగా చంద్రబాబు కూడా ఏం చేశాడంటే పవన్ కళ్యాణ్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చినట్టుగా ఇచ్చాడు, కానీ ఫైనల్గా సీటు ఇవ్వడం దగ్గర చంద్రబాబు తన తెలివితేటల్ని తన అనుభవాన్ని చూపించాడు, కంట్రోల్ చేసేసాడు పవన్ కళ్యాణ్. అంటే చివరికి 24 అసెంబ్లీ ఇస్తే బీజేపీకి త్యాగం చేయాల్సి వస్తే చంద్రబాబు త్యాగం చేయలే, పవన్నే త్యాగం చేయమన్నాడు. ఎందుకంటే బయటికి నిజానికి చంద్రబాబుకి బీజేపీ అవసరం పవన్ కంటే. పవన్కి ఎందుకు బీజేపీ అంటే ఏమన్నా నేషనల్ లెవెల్లో కుదిరితే ఒక మినిస్టర్ ఇస్తారేమన్నా ఆశ తప్ప అది గ్యారంటీ లేదు. చంద్రబాబుకి ఎందుకు, నెక్స్ట్ తను ఓడిపోయి జగన్ అధికారంలోకి వస్తే మోడీ అక్కడ ఉంటే తనని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. తను అధికారంలోకి వచ్చినా మోడీ అక్కడ ఉంటే మోడీకి అనుకున్నాడంటే ముఖ్యమంత్రి అయినా కూడా కేజ్రీవాల్ని చూసాము, హేమంత్ సోరెన్ చూసాము, ఈడీలు వచ్చి లోపలేసేస్తాయి. ఆ భయంతో చంద్రబాబు మోడీతో మంచిగా ఉందాం, లేకపోతే ఈడీకి బలవ్వాలని ఆయన మోడీకి కలవాలి. కానీ చంద్రబాబు తెలియక ఏం చేశాడు, ఇతన్నే ఫిక్స్ చేశాడు ముందు పెట్టి. సో నువ్వే కదా కలిపింది కాబట్టి నువ్వు త్యాగం చేయని చెప్పి ఇతను కూడా త్యాగరాజు అవతారం అయితే త్యాగం చేశాడు. దీనివల్ల అసంతృప్తి బాగా పెరిగింది. రెండవది, పవన్ కళ్యాణ్ కూడా నేను ముఖ్యమంత్రి అవుతా అని ఒకసారి, నేను ఎట్లవుతా, అనుభవం కావాలి కదా అని ఇంకొకసారి ఏమో 30 వస్తే ముఖ్యమంత్రి అవుతానని ఒకసారి, 30 వస్తే ముఖ్యమంత్రి అవ్వడానికి 30 సీట్లు నీకు ఇవ్వాలి కదా ముందు. సో ఇలాగంతా అనేసరికి జనం ఏమనుకున్నారంటే కనీసం ఒక 50-60 ఇస్తారేమో ఇతనికి అని అనుకున్నారు. అంటే ఉన్నదానికంటే బ్లో అప్ చేసి చూపించారు ఇద్దరు కలిసి బలాన్ని. దానివల్ల వాళ్ళు ఇప్పుడు డిసప్పాయింట్ అయ్యారు. ఈ డిసప్పాయింట్లో నుంచి ఇప్పుడు ఏమైందంటే కనీసం 21 తీసుకున్నాం, ఆ 21నన్నా ఒక కాన్ఫిడెంట్గా అనౌన్స్ చేయడం, ముందే ప్లాన్ ఉండాలిగా, నీకు ఏ నియోజకవర్గాలు ఎవరెవరిని నాయకులను పెట్టుకోవాలనేది కొంత ప్లాన్ ఉండాలిగా, అవేమీ కనిపించలేదు. సో ఇప్పటికి కూడా అతను 7-8 అనౌన్స్ చేశాడు తప్ప మిగతా ఏమేమి అనౌన్స్ చేయకుండా అలాగే ఉన్నాడు. తన సీటే కన్ఫ్యూజన్లో ఉన్నాడు. ఇప్పుడు తనేం చెప్పాలి జనాలకి, నేను అసెంబ్లీలో అయినా పోటీ చేస్తా లేకపోతే ఏదో ఒకటి తేల్చి చెప్పాలి, తేల్చి చెప్పట్లే. చెప్పకపోగా అమిత్ షా సూచిస్తే కాకినాడకి ఎంపీగా చేస్తా, లేకపోతే పిఠాపురం చేస్తా, ఈ డ్రామాలు ఆడుతున్నాడు. దీన్నేమో వాళ్ళు కొంతమంది అదేదో అంటారు మామూలుగా, ఎందుకు పడ్డారు అంటే పడలేదు పల్టీ కొట్టాను అన్న అంట. అలాగా ఇతనికి ఇన్ఎఫిషియన్సీని కూడా చాలా ట్రాప్ వేస్తున్నాడు. జగన్ ట్రాప్లో, పవన్ ట్రాప్లో జగన్ గిలగిల్లాడుతున్నాడని ఎవరో పోస్ట్ పెట్టారు. ఏం ట్రాప్ అంటే ఎక్కడ పోటీ చేస్తున్నాడో తెలియకుండా జగన్ ఏమారుస్తున్నా అంట. కాబట్టి జగన్ ఇబ్బంది పడిపోతున్నా అంట. ఇతను ఎక్కడ పోటీ చేస్తాడో తెలిస్తే కదా మనం అతను ఓడించడానికి ప్లాన్ చేయాలని జగన్ కష్టపడుతున్నాడు. ఎవడైనా ఒక నేషనల్ ఒక పార్టీ అధ్యక్షుడు ఇలా ఉంటాడనేది నాకు ఆశ్చర్యమే. ఎందుకంటే ఎంతో ముందుగా అనౌన్స్ చేస్తారు వాళ్ళు ఇది చేయడం. అంత నువ్వు జగన్ ఓడిచ్చేస్తాడని అంత భయంలో ఉండి చివరిదాకా తేల్చకపోతే ఆ జనంలోకి వెళ్ళిపోతుంది కదా ఇతను భయపడుతున్నాడు జగన్కి అని. సో నువ్వు ఆ సత్తా కూడా లేకపోతే, ముందుగా నియోజకవర్గం అనౌన్స్ చేసే సత్తా కూడా లేకపోతే, ఇప్పుడు చంద్రబాబు అలా చేయట్లేదు, లోకేష్ అలా చేయట్లేదు, బాలకృష్ణ అలా చేయట్లేదు, జగన్ చేయట్లేదు, ఏ లీడర్ కూడా తన నియోజకవర్గం ఏదని తేల్చకుండా ఉండరు. కానీ ఇప్పటికి కూడా Pawan Kalyan తేల్చకపోవడం, రెండోది అమిత్ షా చెప్తే అని. అమిత్ షా ఎవడు నీకు చెప్పడానికి, నువ్వు పార్టీ లీడర్వి, అమిత్ షా నీకెందుకు చెప్తాడు? సో ఈ కన్ఫ్యూజన్ ఉంది. ఈ కన్ఫ్యూజన్కి కారణం చంద్రబాబే అని చాలామంది నమ్ముతున్నారు. ఎందుకంటే చంద్రబాబు కంప్లీట్ గ్రిప్పులో Pawan Kalyan ఉన్నాడని. మేబీ ఈయనకి కూడా అలాంటి కోపం ఉందా nagababu కు కూడా చంద్రబాబు మీద? ఎందుకంటే nagababu టికెట్ కూడా పోయింది, అనకాపల్లి అనుకున్నారు, nagababu టికెట్ కూడా త్యాగం చేశాడని Pawan Kalyan ఓపెన్గానే చెప్పాడు. సో పైకి ఎన్ని చెప్పినా దీని లోపల, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ 5 ఏళ్ళు వెయిట్ చేయాలి, మళ్ళీ వస్తుందో రాదు కాబట్టి టికెట్ పోయిందంటే బాధ ఉంటుంది, కోపం ఉంటుంది. దీనికి కారణం ఎవరు అనేది అనుకున్నప్పుడు చంద్రబాబే. సో చంద్రబాబు మాట ఆయన పెద్దోడు కాబట్టి వినాల్సిన అవసరం లేదని ఇలా పెట్టాడా అనేది ఒక వెర్షన్. కాకపోతే రెండో వెర్షన్ జనసైనికులు చెప్పేది ఏంటంటే ఇది హరిరామ జోగయ్య ముద్రగడలను ఉద్దేశించి చెప్పింది అని. కానీ ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు వాళ్ళని చెప్తే. అంతకుముందు చెప్పుంటే ఎప్పుడైతే వాళ్ళు లెటర్లు రాస్తూ ఉన్నారో అప్పుడు కానీ ఈయన పెట్టుంటే అది కరెక్టే. హరిరామ జోగయ్య ముసలోడు అయిపోయాడు, వాడొక ఈయన భాషలో అతను ఒక ఎదవ, అతని ఏజ్ అయింది కాబట్టి పెద్దోడని అతని మాట ఎన్నక్కర్లేదని అప్పుడు చెప్పచ్చు. ఇప్పుడు అసలు హరిరామ జోగయ్య ముద్రగడ ఓపెన్గా వైసీపీలోకి వెళ్ళిపోయారు కదా. హరిరామ జోగయ్య కొడుకు వెళ్ళిపోయాడు సూర్యప్రకాష్, ముద్రగడ వెళ్ళిపోయాడు. ఇప్పుడు వాళ్ళు చెప్పడం ఎవరు వింటారు? అవసరం లేదు కదా. కాబట్టి క్లియర్గా ఇది చంద్రబాబును ఉద్దేశించే, లేకపోతే వీళ్ళ కాంటెక్స్ట్లో ఇంకే పెద్ద అయినా లేదు. కాబట్టి nagababu చాలా అతి తెలివి చూపించాడు కానీ దొరికిపోయాడు అని పెడుతున్నారు. దీన్ని మరి nagababu క్లారిఫై చేస్తాడా నేను చెప్పింది ఎవరి మీదని, లేకపోతే వదిలేస్తాడా? ఒక గమనిక కూడా వేస్తాడు. అందుకని ఆ గమనిక ఏంటంటే ప్రతి ఒక్కడు ఏది పెట్టినా మాకే అని తడుముకుంటున్నారు, నేను ఎవరిని ఉద్దేశించి పెట్టలేదు, అదేంది ఇది ఎన్నికల సమర సమయంలో ఒక జీవిత సత్యం చెప్పాను, ఇదే నేను అనేది అతి తెలివని. అంటే ఎదుటి వాళ్ళు నమ్ముతారని వీళ్ళు నమ్ముతారు చూడు, అదే అతి తెలివి అనమాట. నువ్వు ఇప్పుడు ఎందుకు జీవిత సత్యాలు చెప్తున్నావు? ఒక రాజకీయ నాయకుడు జీవిత సత్యాలు ఏమీ చెప్పడు. అతను ఏది పెట్టినా దాని వెనక ఒక పర్పస్, ఒక అర్థం, వ్యవహారం ఉంటుంది. కానీ అది కాదని చెప్పాలి. అదే నేను చాలాసార్లు చెప్తుంటాను, నేను తానేమనుకోవాలో చెప్పడు, తానేమనుకోవాలని ప్రజలు అనుకోవాలో అది చెప్తాడు రాజకీయ నాయకుడు అని. ఈయన కూడా అదే అటువంటి అతి తెలివి ఇంకొకసారి చూపించాడు.